Hi friends, welcome back to my channel. నేను ఇవాళ వచ్చేసి ఈ వీడియోలో అందమైన గులాబీ పూలు, తీయనైన గులాబీ పూలు చూపించబోతున్నాను. ఎలాంటి కష్టం లేకుండా ఈజీగా తొందరగా ఈ గులాబీ పువ్వులను తయారు చేసుకోవచ్చు. ఏదైనా తీపి తినాలనిపిస్తే అప్పటికప్పుడు ఈ పువ్వులను తయారు చేసుకోవచ్చు. ఈ తీయనైన గులాబీ పువ్వులను ఈ తీయనైన గులాబీ పువ్వులను చూస్తే పిల్లలకు ఆకర్షించినట్టుగా ఉండి వాళ్ళు ఎంతో ఇష్టంగా తింటారు. ఇక లేట్ చేయకుండా మనం వీటిని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మా ఛానల్ని చూస్తున్న వారు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ గంట నొక్కండి. మేము చేసే వీడియోస్ మీకు అప్పటికప్పటికి నోటిఫికేషన్ వస్తే స్కిప్ చేయకుండా చూడండి. నేను ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. నేను ఒక కప్పు తీసుకున్నాక ఇంకో కప్పు, మొత్తం రెండు కప్పుల గోధుమ పిండి తీసుకున్నాను. తీసుకొని అందులోకి కొంచెం సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ వేసుకొని అందులోకి కొంచెం నేను నూనె నూనె పోసుకున్నానండి. దాని ప్లేస్లో మీరు నెయ్యి అయినా లేకపోతే డాల్డా అయినా వేసుకోవచ్చు. దీన్ని మొత్తం ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకొని ఇలా మనం చేతితోటి ఇట్లా ముద్దలాగా పిసుకుతే ఇట్లా అతికినట్టుగా ముద్దలాగా కొంచెం కొంచెం ముద్దలాగా అవుతుంది. చూడండి, మీరు కావాలనుకుంటే నేను గోధుమ పిండి తీసుకున్నాను. దీని ప్లేస్లో మీరు చాలామంది ఎక్కువగా మైదా పిండి లేదా పూరీల పిండినైనా తీసుకుంటారు. మీరు కూడా అదే విధంగా గోధుమ పిండి కాకపోయినా కూడా పూరీల పిండి అయినా మైదా పిండితోటి ఎక్కువ చేస్తారు. ఆ విధంగా తీసుకొనైనా మనం చేసుకోవచ్చు. ఈ పిండిని క్రిస్పీగా రావాలంటే ఎక్కువ మైదా పిండి తీసుకోవాలి. తీసుకొని దీన్ని మొత్తం కొంచెం కొంచెం వాటర్ పోసుకొని ఈ విధంగా ముద్దలాగా మంచిగా ఉండలు లేకుండా మంచిగా స్మూత్గా రెడీ చేసుకొని దీన్ని ఒక పావు గంట సేపు పక్కకు పెట్టుకోవాలండి. పిండి అనేది మంచిగా నానిపోతుంది. మంచి నానిపోయినాక ఈ విధంగా చిన్న చిన్న ముద్దలు తీసుకొని ఇట్లా పిండి పోసుకుంటూ రొట్టెలు చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కొంచెం కొంచెం పిండి చల్లుకుంటూ మనం రొట్టెను చేసుకోవాలండి. బాగా పలసగా చేసుకోవద్దు, బాగా మందం కాకుండా బాగా పలసగా కాకుండా మధ్య రకంగా చేసుకోవాలి. ఇక చూడండి, ఈ విధంగా చేసుకొని ఈ విధంగా చేసుకున్నాం కదా, ఒక గ్లాస్ తీసుకోవాలండి. మంచి షార్ప్గా దాని మూతి షార్ప్గా ఉన్న గ్లాసుని తీసుకొని ఈ విధంగా రొట్టె మీద ఈ విధంగా ఒత్తుకోవాలండి. ఇట్లా బిల్లలు బిల్లలు స్మూత్గా ఊసేస్తాయి. మనం దీన్ని మీద పిండి పోసుకొని రొట్టె చేసుకుంటున్నాం కాబట్టి మన గ్లాస్తో ఒత్తుకుంటా అంటేనే ఆ బిల్లలు అనేది మీదికే ఊసొస్తాయి. చూడండి ఏ విధంగాన చాలా అంటే చాలా. మీరు కావాలనుకుంటే చిన్న గ్లాస్ అయినా తీసుకొని చిన్న చిన్నగా బిల్లలు కావాలనుకుంటే చిన్నగా కూడా చేసుకోవచ్చు. చేసుకొని ఇగో ఈ విధంగా మిగిలిపోయిన పిండిని ఇట్లా మనం పైనుంచి తీస్తుంటే తొందరగా దానికదే ఊసొస్తుంది. చూడండి, ఈ విధంగా తీసుకొని ఆ మిగిలిపోయిన పిండిని కూడా మళ్ళీ ముద్దలాగా మనం పిసుకొని పక్కకు పెట్టుకోవాలి. పెట్టుకొని ఇప్పుడు వన్ బై వన్ నేను ఇది ఇప్పుడు ఒక రొట్టెకు ఐదు బిళ్ళలు అయినాయి. వీటి వన్ బై వన్ చేసుకోవాలి. ఈ విధంగా దగ్గర దగ్గర కావాలి కాకుండా కూడా మీరు కొంచెం దూరం దూరం కూడా వేసుకోవాలనుకుంటే కూడా వేసుకోవచ్చు. నేను కొంచెం దగ్గరగా తీసుకొని ఈ విధంగా నేను చిన్నగా బిళ్ళలను మలుసుకుంటున్నానండి. ఈ విధంగా మలుసుకోవాలి. మీరు కావాలనుకుంటే నేను ఇక్కడ ఐదు బిళ్ళలు తీసుకున్నాను. మీరు కావాలనుకుంటే మూడైనా తీసుకోవచ్చు. పెద్దగా పువ్వు కావాలనుకుంటే ఆరైనా తీసుకోవచ్చు. నాలుగిటితోటైనా చేసుకోవచ్చు. ఈ విధంగా షార్ప్ అయిన కత్తిని తీసుకొని ఈ విధంగా పువ్వును మూడు మూడు ముక్కలు కట్ చేసుకున్నానండి. కట్ చేసుకొని మధ్యలో ముక్క తీసేసుకున్నాను. తీసేసుకొని ఇక చూడండి, మనం పువ్వు పెద్దగా కావాలనుకుంటే ఇట్లా దాన్ని రిక్కలను వెడల్పుగా ఈ విధంగా అనుకోవచ్చు. మనం ఎంత అనుకుంటే అంత సాగుతుంది, కాకపోతే బాగా పలసగా అవుతుందండి. నేను మధ్యలో ఎందుకు కట్ చేసుకున్నానంటే పువ్వు దీన్ని మనం రెండుగా కట్ చేసుకోవచ్చు, కాకపోతే బాగా పొడుగ్గా వస్తుందని నేను మధ్యలో పిండిని తీసేసాను. ఇట్లా చిన్నగా పొట్టిగా మనకు పువ్వు రావాలనుకుంటే ఈ విధంగా మధ్యలో పిండిని తీసేసి అటు ఇటు పువ్వుని తీసుకుంటే ఈ విధంగా వస్తుంది. చూడండి, చూడడానికి ఎంత ఈ విధంగానే వన్ బై వన్ మనం రొట్టెని చేసుకుంటూ మళ్ళీ సేమ్ అదే ప్రాసెస్లో మనం ఇదే విధంగా చేసుకోవాలండి. పిండి జల్లుకుంటూ చేసుకోవచ్చు. కొంతమంది మైదా పిండితోని కూడా చేస్తారు. దాని మీద పిండి లేకుండా అయినా ఆయిల్ తోటైనా రాసుకుంటూ అయినా ఈ విధంగా చేసుకోవచ్చు. ఎందుకంటే పిండితో చేస్తే ఎమ్మటే పొడి పొడిగా ఉండి ఎమ్మటే బిల్ అనేది దానికి అదే ఊసొస్తుంది, ఏ ప్రాబ్లం లేకుండా. ఇక చూడండి, సేమ్ మళ్ళీ వన్ బై వన్ మళ్ళీ ఒక రొట్టె చేసి నేను ఈ విధంగా ఒత్తుకున్నాను. చూడండి, ఇందులో ఈ రొట్టెలో నాకు నాలుగు బిళ్ళలు వచ్చాయి. ఇందులోకి నాలుగు బిళ్ళలు వచ్చాయి చూడండి.
దీన్ని మళ్ళీ సేమ్ ప్రాసెస్లో మీది పొర అంతా తీసేసుకొని మనం తీసుకున్న ఈ పొర అంతా మళ్ళీ ఇది గట్టి పడిపోతుంది కదా, ఈ పిండిని మళ్ళీ మంచిగా మెత్తగా మనం ఇట్లా ముద్దలాగా చేసుకోవాలండి. ఎందుకంటే గాలి బయట గాలి తాకిందంటే ముద్ద గట్టి పడిపోతుంది కదా. మళ్ళీ పిండిని కూడా మళ్ళీ ఇట్లా కలుపుకుంటూ మొత్తం మెత్తగా మళ్ళీ ముద్ద చేసుకుంటూ మళ్ళీ ఈ విధంగా చేసుకోవాలి. చూడండి, నేను ఈ విధంగా పువ్వు చిన్నగా కావాలి, పొడుగ్గా వద్దనుకుని ఇట్లా వన్ బై వన్ ఇట్లా చేసుకుంటున్నాను. చాలా అంటే చాలా బాగా వస్తుంది. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. నాకు వచ్చిన పద్ధతిలో చేశాను చూసావా, దీని కింది భాగం పొడుగ్గా కావద్దు వద్దు అనుకుంటే ఇట్లా మూడు పీసెస్ కట్ చేసుకోవాలి. లేకపోతే మాకు పొడుగ్గా ఉన్న చాలు అని అనుకుంటే రెండు పీసెస్ కట్ చేసుకొని ఇట్లా పువ్వులన్నీ రెడీ చేసుకోవాలి. రెడీ చేసుకొని పక్కకు పెట్టుకొని ఒక గిన్నె తీసుకున్నానండి, ఒక మూకుడు తీసుకున్నా. తీసుకొని ఆయిల్ పోసుకొని అది వేడైందా కాలేదని చూసుకొని మంచిగా హీట్ అయినాక, ఆయిల్ బాగా వేడైనాక మనం ఇందులోకి గులాబీ పూలను వేసుకోవాలి. వన్ బై వన్ తర్వాత ఒక ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి ఇట్లా ఈ విధంగా వేసుకొని దీన్ని ఫ్రై చేసుకోవాలండి. ఇట్లా వేసుకోవాలి. అంటే ఇందులో ఎన్ని ఫ్రై అవుతాయో మనం పోసుకున్న ఆయిల్ ప్రకారం మనం వీటిని పువ్వులన్నిటినీ వేంపుకోవాలి, డీప్ ఫ్రై చేసుకోవాలి. నచ్చనుంటే ఒక లైక్ ఇవ్వండి. మీ లైక్ మాకు చాలా అవసరం. మీరు ఇచ్చే లైక్ వల్ల మాకు ఈ వీడియో ఇంకొకరికి రీచ్ అవుతుంది. మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. ఏ విధంగా వచ్చిందో ఎలా వచ్చిందో తప్పకుండా మీరు ఇంట్లో ట్రై చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ గంట నొక్కండి. చూడండి, ఇట్లా గోల్డెన్ కలర్లోకి వస్తున్నాయి కదా, వీటిని అన్నిటినీ ఈ విధంగా మర్రేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మర్రేసుకోవాలి. మంట బాగా హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఇవి మాడిపోతాయండి. మంట కొంచెం తక్కువ పెట్టుకొని ఇట్లా గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా వేంపుకోవాలి. చూడండి, రోజు పువ్వులు ఎంత అందంగా ఎంత బాగా పడుతున్నాయో. ఈ విధంగా గోల్డెన్ కలర్లోకి వచ్చినాక వీటిని తీసేసుకోవాలండి. లేకపోతే బాగా మాడిపోతే బాగుండయి. చూడండి, ఏగిపోయింది. ఇవి తీసేసుకుంటున్నాను. మనం నూనె అయితే ఫ్రెష్ నూనె తీసుకోవాలండి. ఎందుకంటే అప్పుడు ఇప్పుడు రెండు మూడు సార్లు కాల్చుకున్న నూనె తీసుకోవద్దు. ఎందుకంటే ముక్క వాసన వస్తుంది కదా, అట్లా తిన్నా కూడా మన హెల్త్కి మంచిది కాదు. గోధుమ పిండి కూడా మన హెల్త్కు చాలా మంచిది. మైదా పిండి కంటే గోధుమ పిండి మనకు చాలా మంచిది. ఇప్పుడు మళ్ళీ మిగతా మిగిలిపోయిన ఆ రోజ్ పువ్వులన్నీ ఈ విధంగా వన్ బై వన్ నూనెలో వేసుకొని వేపుకుంటున్నానండి.
మనం ఒకేసారి అన్నీ చేసుకొని పక్కకు పెట్టుకొని ఈ విధంగా ఏంపుకుంటే తొందరగా ఏగిపోతాయి. పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారు. మరొకసారి మా వీడియోని చూస్తున్న వారు అందరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ గంట నొక్కండి. మేము చేసే వీడియోస్ మీకు అప్పటికప్పుడు నోటిఫికేషన్ వస్తాయి. ఇట్లా ఈ పువ్వులు ఇట్లా మర్రేసుకుంటూ ఉండాలండి. ఒక పక్కకి ఉంచితే అవి మాడిపోతూ ఉంటాయి. ఎందుకంటే ఇది గోధుమ పిండి కదా, తొందరగా గోల్డెన్ కలర్లో కలర్లోకి వస్తాయి. పువ్వులు చూడండి ఎంత మంచిగా అవుపడుతున్నాయో రౌండ్గా. ఈ విధంగా మనం అడుగు దాని అడుగు కూడా కాలాలంటే ఇట్లా పువ్వులను నిలబెట్టుకోవాలండి. నిలబెట్టుకుంటే అడుగు కూడా చాలా మంచిగా కాలిపోతుంది. ఒక్కొక్క పువ్వును ఈ విధంగా ఇట్లా నిలబెట్టుకోవాలండి. నిలబెట్టుకుంటే దాని అడుగు కొంచెం మందంగా ఉంటుంది కదా, అది మంచిగా ఏగిపోతుంది, ఫ్రై అయిపోతుంది. చూడండి నేను ఏ విధంగా నిలబెడుతున్నాను అంటే, మనకు నూనె తక్కువగా ఉన్నప్పుడు ఈ విధంగా నిలబెట్టితే అది ఏగిపోతుందండి. చూస్తుంటే సేమ్ ఆరెంజ్ కలరు రోజ్ పువ్వులాగా ఎలా అందంగా కొడుతున్నాయో చూడండి. పిల్లలు తొందరలో దీనికి ఆకర్షితులు అవుతారు, తినడానికి కూడా చాలా ఇష్టపడతారు. ఇవి గోలిపోయినాయి కదా, ఇట్లా గోల్డెన్ కలర్కి వచ్చినాక తీసుకున్నానండి. ఇవి పక్కకు తీసుకొని మిగతావి ఇంకా కొన్ని ఉండంగా ఇందులోకి వేసుకున్నానండి. ఒకేసారి నూనె మనకు చాలా ఉంటే అన్నీ ఒకసారి వేసుకోవచ్చు. కాకపోతే నూనె అనేది కొంచెం తక్కువ ఉండడం వల్ల నేను కొన్ని కొన్ని రోజు పువ్వులను వేసుకొని ఈ విధంగా ఏంపుకుంటున్నానండి. సేమ్ నేను చెప్పినట్టుగా ఈ విధంగా వన్ సైడ్ కాలినాక ఇట్లా వన్ సైడ్ మర్రేసుకుంటూ కాల్చుకోవాలి. చాలా నూనె ఉంటే తొందరగా కాలిపోతుంది, కొంచెం తక్కువ ఉండేసరికి ఈ విధంగా పువ్వులను అన్నింటినీ నిలబెట్టుకొని ఈ విధంగా కాల్చుకోవాలండి. చూడండి ఏ విధంగా కొడుతున్నాయో, చాలా అంటే చాలా బాగుంది. నచ్చితే కనుక మీరు ఒక్క లైక్ ఇచ్చుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా అన్నీ కా గోల్డెన్ ఇవి అన్నీ గోల్డెన్ కలర్లోకి వచ్చినాక వీటిని అన్నిటిని ఈ విధంగా తీసుకున్నాను. పక్కకు తీసుకో ఒక ప్లేట్లో తీసేసుకున్నానండి. చూడండి ఏ విధంగా అయిపోయిందో. ఈ చాలా అంటే చాలా క్రిస్పీగా ఉంటాయి, చాలా బాగుంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఈ ప్రాసెస్ అయిపోయినాక మనం పానకం పానకానికి పోదామండి. ఇవన్నీ ఏంపుకొని ఒక ప్లేట్లో తీసుకున్నాను. ఒక గిన్నె తీసుకొని అందులోకి మనం స్టార్టింగ్ గోధుమ పిండి ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతోటి కప్పున్నర చక్కెర తీసుకోవచ్చు. కాకపోతే బాగా స్వీట్ అవుతుందని నేను రెండు కప్పుల గోధుమ పిండికి నేను ఒక కప్పు చక్కెర తీసుకున్నాను. తీసుకొని ఒక హాఫ్ కప్పు వాటర్ పోసుకున్నానండి. పోసుకొని ఈ చక్కెర అంతా మనం మంట హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ చక్కెర అంతా కరిగిపోయేదాకా ఈ విధంగా కలుపుకోవాలి. చూడండి, మీరు స్వీట్ ఎక్కువ తీసుకునేవారైతే కప్పున్నర తీసుకోండి. స్వీట్ తక్కువ కావాలను స్వీట్ ఎక్కువ తీసుకునేవారు రెండు కప్పుల గోధుమ పిండికి కప్ కప్పున్నర షుగర్ తీసుకొని హాఫ్ కప్పు వాటర్ తీసుకోవచ్చు. స్వీట్ తక్కువ తీసుకునేవారు కప్పు చక్కెర, ఒక హాఫ్ కప్పు వాటర్ తీసుకుంటే సరిపోతుంది. మంట హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మనకు కొంచెం చక్కెర అనేది మొత్తం కరిగిపోయి ఈ విధంగా కొంచెం బంకతత్వం వస్తే సరిపోతుందండి. కొంచెం బంకలాగా ఉంటే మనకు సరిపోతుంది. రసగుల్ల టైపులో రసగుల్ల పానకం లాగా వస్తే సరిపోతుంది. నేను ఇందులోకి యాల
నేను చక్కెర అంతా కరిగిపోయినాకనే అందులోకి యాలకుల పొడి వేసుకున్నాను. మనకు రసగుల్ల టైపు పాకం లాగా వస్తే సరిపోతుంది. మామూలుగా ఇట్లా జిగురుతత్వం ఉన్నది అనగానే మనం ఎమ్మటే స్టవ్ బంద్ చేసుకొని ఆ రోజ్ ఫ్లవర్స్ అన్నీ మనం ఆ పాకంలో వేసుకోవాలి. వేసుకొని ఆ వేడి వేడి మీదనే ఆ పాకంలో వేసుకుంటే ఆ స్వీట్నెస్ అంతా మనకు రోజ్ పువ్వులకు పట్టేస్తుంది, తీపి అంతా పట్టేస్తుంది. ఒక ఐదు నిమిషాలు పది నిమిషాల పాటు మనం వాటిని అందులోనే నాననివ్వాలి. పది నిమిషాల పాటు మనం అందులోనే ఉంచితే ఆ స్వీట్నెస్ అంతా రోజ్ ఫ్లవర్లో పట్టేస్తుంది. మనకు వేడి తక్కువైంది అనుకుంటే మనం స్టవ్ మళ్ళీ వెలిగించుకొని ఉన్న రోజ్ ఫ్లవర్స్ కూడా అందులో వేసుకుంటే మొత్తం స్వీట్నెస్ అనేది మొత్తం పట్టేస్తుంది. చూడండి ఏ విధంగా చాలా అంటే చాలా అందంగా కొడుతున్నాయి కదా రోజ్ పువ్వులు. ఇట్లా ఒక పది నిమిషాలు అయినాక కొంచెం దీన్ని అటు ఇటు కలబెట్టుకుంటుంటే ఆ పానకం అంతా పువ్వులలా మొత్తం పానకం గుంజుకుంటుందండి. ఈ విధంగా అయినాక ఇవి పూలను తీసేసుకోవాలి. తీసేసుకొని మనం మిగతా ఇంకా కొన్ని ఉంటాయి కదా పూలు, వాటిని కూడా అదే పానకంలో వేసుకోవాలి. ఇక చూడండి, నేను ఒక పది నిమిషాలు టైం అయింది, పది నిమిషాలు ఉంచాను వీటినిలో. ఉంచుకొని వీటిని పక్కకు తీసుకుంటున్నాను. వీటిని పక్కకు తీసేసుకొని చూడండి, పానకం అనేది పాకం అనేది పువ్వులకు ఏ విధంగా పట్టిందో. ఇంకా కొంచెం ఉంది కదా, ఇంకా కొన్ని పువ్వులు ఉన్నాయి, వాటిని కూడా ఇప్పుడు ఇది వేడి అనేది తగ్గిపోయింది కాబట్టి దీన్ని మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని వేడి వేడి మీద వేసుకుంటే ఎమ్మటి తొందరగా ఆ పాకం అనేది ఫ్లవర్స్కు పట్టే పట్టుతుందండి. మేము చేసిన ఈ రోజ్ ఫ్లవర్స్ మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే మీకు అందరూ ఒక లైక్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము చేసే వీడియోస్ మీకు అప్పటికప్పుడు నోటిఫికేషన్ వస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరి చూడండి, రోజ్ పువ్వుస్ రెడీ అయిపోయినాయి, అందమైన రోజ్ పువ్వులు. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.